Hi friends, welcome to my channel. Friends, ఈరోజు మనం పది నిమిషాల్లో ఎంతో టేస్టీగా ఉండే ఈ కొబ్బరి కారాన్ని ఎలా తయారు చేయాలో ఈ వీడియోలో చూద్దాం. అలాగే దీన్ని పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి, అంత టేస్టీగా ఉంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. అలాగే నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. నా ఛానల్లో చాలా హెల్తీ ఫుడ్ వీడియోస్ ఉన్నాయండి, ఒకసారి తప్పకుండా చూడండి. అలాగే నచ్చితే మాత్రం లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీరు చేసే లైక్ అండ్ షేరే నా ఛానల్కి చాలా సపోర్టింగ్గా ఉంటుంది. సో ఫ్రెండ్స్, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ కొబ్బరి కారాన్ని ఎలా తయారు చేయాలో ఇప్పుడు ఈ వీడియోలో చూద్దాం, మిస్ అవ్వకుండా చివరి దాకా చూడండి. ఈ కొబ్బరి కారం తయారు చేయడానికి నేను ఒక కొబ్బరిని తీసుకున్నానండి. ఈ కొబ్బరి మనం తీసుకునేది అనేది కొంచెం లేతగా ఉండకూడదు, అప్పుడు మనకి కారం అనేది బాగా వస్తుంది. ఇప్పుడు స్టవ్ పై ఒక ప్యాన్ పెట్టుకొని ఆ ప్యాన్ వేడయ్యాక అందులో ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ని వేసుకోండి. ఆ ఆయిల్ హీట్ అయ్యాక అందులో ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు పల్లీలని వేసుకోండి. వేసుకొని అవి కొంచెం కలర్ చేంజ్ అయ్యే వరకు వేయించుకోండి. మనం ఈ కొబ్బరి కారం చేసేటప్పుడు స్టవ్ను సిమ్లోనే పెట్టుకోండి, లేకపోతే మనం వేసే గింజలు అనేది మాడిపోతాయి. ఇప్పుడు ఇందులోనే రెండు టేబుల్ స్పూన్ల మినపప్పుని అలాగే ఒక రెండు టేబుల్ స్పూన్ల ధనియాలను కూడా వేసుకొని ఒకసారి కలుపుకుంటూ వేయించుకోండి. ఇప్పుడు ఇందులోనే మనం ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు పుట్నాలని వేసుకోండి. కావాలంటే మీరు శనగపప్పుని కూడా వేసుకోవచ్చు, కాకపోతే అవి గట్టిగా ఉంటాయి అనేసి నేను పుట్నాలని వేసుకుంటున్నాను. ఇప్పుడు ఇందులోనే ఒక రెండు టేబుల్ స్పూన్ల నువ్వులను కూడా వేసుకోండి. అలాగే ఒక ఐదారు వెల్లుల్లి రెబ్బలని, అలాగే ఒక ఏడెనిమిది ఎండుమిర్చిని కూడా వేసుకోండి. మనం నువ్వులు అనేది ముందే వేస్తే అవి త్వరగా మాడిపోతాయి కాబట్టి చివరిలోనే వేసుకోండి. ఇప్పుడు వీటిని ఒకసారి కలుపుకోండి. ఇవి కొంచెం వేగాక ఇందులో ఒక టీ స్పూన్ జీలకర్ర, అలాగే కొంచెం కరివేపాకును కూడా వేసుకోండి. వేసుకొని ఒక నిమిషం పాటు కలుపుతూ వేయించుకోండి.
ఇప్పుడు ఇవి మనకి వేగిపోయాక ఇందులో కొంచెం చింతపండు వేసుకోండి. ఈ చింతపండు అనేది చివరిలోనే వేసుకోండి, లేకపోతే మనకి అంటుకుపోతుంది. ఇప్పుడు ఇందులోనే ఒక హాఫ్ టీ స్పూన్ వరకు పసుపుని కూడా వేసుకొని కలుపుకోండి. ఇలా పసుపు వేయడం వల్ల మనం రైస్లో కలుపుకున్నప్పుడు కలర్ అనేది బాగా వస్తుంది. ఇప్పుడు దీన్ని స్టవ్ ఆఫ్ చేసేయండి. ఆఫ్ చేసి పూర్తిగా చల్లారే వరకు పక్కన పెట్టుకోండి. ఇవి పూర్తిగా చల్లారాక మనం మిక్సీ పట్టుకోవాలండి. వేడి మీద పట్టేస్తే మనకి ముద్దకు వస్తుంది. నేను పోపు అనేది ఇందులోనే వేసానండి. కావాలనుకుంటే మీరు పల్లీలని ఇట్లా వేయించుకొని మిక్సీ పట్టాక కూడా పోపు వేసుకోవచ్చు. ఇప్పుడు తీసుకున్న కొబ్బరిని ఇలా ముక్కలుగా కట్ చేసుకోండి. కట్ చేసుకొని రెడీగా పెట్టుకోండి. ఇప్పుడు ఇది పూర్తిగా చల్లారింది కదా. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి మనం వేయించి పెట్టుకున్న పల్లీలని వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే ఒక రెండు టీ స్పూన్ల వరకు ఉప్పుని కూడా వేసుకోండి. అలాగే ఇందులో మనం కట్ చేసి పెట్టుకున్న కొబ్బరి ముక్కల్ని కూడా వేసుకోండి. మీరు ఒకవేళ కొబ్బరి కారం ఎక్కువ రోజు నిల్వ ఉండాలంటే ఈ కొబ్బరిని తురుముకొని వేయించుకొని కూడా చేసుకోవచ్చండి. ఇప్పుడు దీన్ని ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. చూసారుగా, ఇలా పొడి పొడిగా అయ్యేలా గ్రైండ్ చేసుకోవాలి. మనం గ్రైండ్ చేసుకునేటప్పుడు మధ్య మధ్యలో ఆపుకుంటూ కలుపుకుంటూ గ్రైండ్ చేసుకోండి. అప్పుడు ఇలా పొడి పొడిగా వస్తుంది. ఇప్పుడు దీన్ని మనం ఒక బౌల్లోకి సర్వ్ చేసుకోవడమేనండి. సో ఫ్రెండ్స్, చూసారుగా, చాలా సింపుల్గా ఈ కొబ్బరి కారం అనేది మనం రెడీ చేసుకోవచ్చండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మీరు తప్పకుండా ట్రై చేయండి. దీన్ని అన్నంలోకే కదండి, దోశల పైనకి కూడా యూజ్ చేసుకోవచ్చు. ఇంకా పిల్లలకైతే మామూలుగా మనం ఫ్రైడ్ రైస్ చేస్తుంటాం కదా, అందులో ఈ కొబ్బరి కారం వేసామనుకోండి టేస్ట్ ఇంకా బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. సో ఫ్రెండ్స్, వీడియో కనుక నచ్చిందనుకోండి తప్పకుండా లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. టేస్ట్ ఎలా ఉందో కామెంట్ చేయండి. అలాగే మర్చిపోకుండా తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని హెల్తీ ఫుడ్ వీడియోస్తో మీ ముందుకి వస్తాను. సో ఫ్రెండ్స్, నా ఛానల్ని సపోర్ట్ చేయడానికైనా తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మరిన్ని హెల్తీ ఫుడ్ వీడియోస్తో మీ ముందుకి వస్తాను.